ఇప్పుడు pushpa 2 రోజు రోజుకి పోస్ట్ పోన్ అవుతుంది.
అవునన్న,
అంటే వాళ్ళు అసలు షూటింగ్ కంప్లీట్ అవ్వక ఆపారా, లేకపోతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ భయపడి ఆపారా?
100% పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ భయపడి ఆపేశారు. షూటింగ్ ఎప్పుడైపోయింది? ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మారేడుమిల్లిలో జరిగినటువంటి పరిస్థితులు బట్టి అక్కడ షూటింగ్ కంప్లీట్ అయిపోయింది, అంతా సిద్ధమైపోయింది. ఆగస్టు 15 సినిమా రిలీజ్ అన్నారు. ఎప్పుడైతే మన allu arjun గారు నంద్యాల వెళ్ళి ఇలాగ ఆ రోజు చెయ్యి ఎప్పుడైతే ఎత్తాడో ఆ రోజు ఇంపాక్ట్ కనపడిపోయింది. 100% పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అంటే సౌత్ ఇండియాలోనే ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళ ఫ్యాన్స్, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ చాలా చిరాకులు ఉన్నారు allu arjun మీద. ఎందుకంటే అసలు నువ్వు మీ మామ సొంత నువ్వు సపోర్ట్ చేయక బయట సపోర్ట్ చేయాలా ఇద్దరు ఉండండి. రెండోది ఏంటంటే పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు అక్కడ నిలబడ్డారు, గెలిచారు కాబట్టి పిఠాపురం నియోజకవర్గం ఉన్నటువంటి 8 థియేటర్లు కూడా సినిమా రిలీజ్ చేయలేమను ఫ్యాన్స్ చాలా గట్టిగా చెప్పారు. ఎందుకంటే మాది కూడా పిఠాపురం నియోజకవర్గం దగ్గర ప్రాంతం కాబట్టి నాకు తెలిసిన విషయం చెప్తున్నాను, రిలీజ్ చేయలేము అని చెప్పి పకడ్బందీగా చెప్పారు కాబట్టి ఈ ఇంపాక్ట్ 100% pushpa 2 మీద పడుతుంది. ఎందుకంటే ఆ రోజు allu arjun గారు చేసిన తప్పు ఏంటంటే నంద్యాల వెళ్ళి సపోర్ట్ చేశారు అనే విధానం మీద కనపడుతుంది కాబట్టి ఓవరాల్ గా సినిమా నాకు తెలిసి అంటే ఆడచ్చు, సినిమాలో కంటెంట్, కాన్సెప్ట్ ఆ సుకుమార్ గారి డైరెక్షన్ కాబట్టి బలం ఉంటే ఆడొచ్చు అనుకుంటే కానీ కలెక్షన్ రావు. కాబట్టి ఎందుకంటే మనకు తెలుసు సినిమా ఎలా ఉండబోతుంది అన్నది మనకు తెలుసు కాబట్టి సరే దానికి కేవలం పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ భయపడే సినిమా పోస్ట్ పోన్ చేస్తున్నారు అనేది 100% వాస్తవం. ఇదైతే కనుక
దీన్ని కంట్రోల్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారిని ప్రీ రిలీజ్ పిలుద్దామని ప్లాన్ వేస్తున్నారు మైత్రి మూవీ మేకర్స్ అనే ఒక టాక్ ఉంది. దాని మీద మీ అభిప్రాయం?
ఆ మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళకి ఆ నమ్మకం ఉంటే పర్వాలేదు. కానీ నేను చెప్పాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చినా, చిరంజీవి గారు వచ్చినా, నాగబాబు గారు వచ్చినా కానీ సినిమా ఫ్లాప్ చేసే ఉద్దేశంలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ స్వయాన వాళ్ళ అభ్యర్థి పిఠాపురం నియోజకవర్గంలో సపోర్ట్ చేస్తే ఒక్కసారి కూడా వచ్చే కనపడలేని వ్యక్తి ఎవడో ఆపోజిట్ పార్టీకి వెళ్ళి సపోర్ట్ చేస్తే కనుక వీళ్ళు ఎలా ఊరుకుంటారు, ఊరుకోరు కదా అనేది అయితే ఉంది. ఎందుకంటే నేను ఇందాకైతే ఏదైతే చెప్పాను, నాది పిఠాపురం కాన్స్టిట్యున్సీ దగ్గర ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి నేను అదే చెప్తున్నాను. అక్కడ ఉన్నటువంటి 8 థియేటర్లు కూడా సినిమా ఆడించని చెప్పి అప్పట్లో బలంగానే చెప్పారు. ఇప్పుడు అదే మారుమోగుతుంది కాబట్టి కేవలం ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ భయపడే సినిమా పోస్ట్ పోన్ చేస్తున్నారు అనేది 100% వాస్తవం.